ఓం శ్రీ గురుభ్యో నమః. విశ్వావసునామ సంవత్సరం, కొత్త సంవత్సరం. ఈ ఉగాది నుండి వృషభ రాశి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వృషభ రాశికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు. ఆదాయం పదకొండు వస్తే వ్యయం ఐదు అవుతుంది, బాగుంది. రాజ్యపూజ్యం ఒకటి, అవమానం మూడు. చాలా విశేషంగా ఉంది వృషభ రాశి వారికి. ఈ రాశి వారికి గురుడు జన్మలో ఉన్నాడు, జన్మ గురుడు. ఈ జన్మ గురుడు వల్ల ఈ సంవత్సరాంతం కూడా అనుకోలేనటువంటి మార్పులు, ధనానికి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ధనమందు కుజుడు ఉన్నాడు. అక్కడ వృషభ రాశి వారికి ధనమందు కుజుడు ఉన్నాడు, భయపడవలసిన పని లేదు. రైతాంగానికి బాగుంటుంది, రెండు పంటలు కూడా కలిసి వస్తున్నాయి. వ్యాపారస్తులకి అన్ని విధాల లాభదాయకంగా ఉంటుంది. కొద్దిగా వయసు మళ్ళిన వాళ్ళకి, ఈ దీర్ఘ రోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏదైతే బాధపడుతున్నారో వాళ్ళకు సమయానికి సమయం తీసుకొని మందులు మాకులు వేసుకోవాలి. లేదంటే కొన్ని పరిస్థితుల్లో విషమించే పరిస్థితి ఉంటుంది, జాగ్రత్త అవసరము. ఏ వృత్తిలో ఉన్నవారైనా తలచిన కార్యములన్నీ కూడా విజయం కలుగును. విద్యార్థులకి పరీక్షలందు మంచి మార్కులు, ఉత్తీర్ణత కలుగుతాయి. ఉద్యోగస్తులకి ట్రాన్స్ఫర్లు ఏదైనా సరే కోరుకున్న స్థలాలకి దొరుకుతాయి. నిరుద్యోగులకి ఉపాధి ఈ సంవత్సరంలో ఉపాధి ఉంది. క్రీడారంగంలో మనం క్రీడారంగ కళాకారులు ఎవరైతే ఉన్నారో వృషభ రాశిలో వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే నాటక రంగం, సినిమా రంగంలో ఉన్నటువంటి నిర్మాతలు కానీ యాక్టర్స్ కానీ ఎవరున్నా సరే వాళ్ళకి వృషభ రాశి జాతకులకి మంచి అభివృద్ధి కలుగుతుంది, లాభదాయకంగా ఉంటుంది. అదే కొత్తగా ఎవరైనా నటనలో శ్రీకారం చుట్టిన వాళ్ళకి కూడా మంచి మహోన్నతమైనటువంటి కాలం అని చెప్పచ్చు. అదే కాంట్రాక్టులకి మంచి వ్యాపారాలు బాగున్న కోరుకున్న ధనము కాంట్రాక్ట్ వాళ్ళకి వస్తుంది. పెండింగ్లో ఉన్నటువంటి ఫైల్స్ ఏదైతే ఉన్నాయో, రావాల్సిన బిల్లులు ఉన్నాయో అవన్నీ కూడా క్రమేపంగా ఈ సంవత్సరంలో లాభదాయకంగా వస్తుంది. ఏ కార్యక్రమం చేసినా అది కొంతమంది ఏముందంటే గృహ నిర్మాణ కార్యక్రమాలు సగంలో ఆగిపోయి ఉన్నాయి. ఈ ఆగిపోయిన ఉన్నటువంటి గృహ నిర్మాణాలన్నీ కూడా వాళ్ళు రుణము చేసి లేకపోతే ధనం అందక కొన్ని ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళందరికీ సకాలంలోనే ధనం సమకూరి ఆ వాళ్ళ పనులన్నీ కూడా పూర్తయిపోతాయి. శుభకార్య ఫలసిద్ధి అంటే శుభాలు ఏమిటంటే వివాహం కానిటువంటి అవివాహితులకి, ఏదో కుర్రోడు యువకులకి అమ్మాయిలకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మంచి సంబంధాలు, అనుకున్న సంబంధాలు కుదిరి వివాహం అవుతుంది. దానిలో ఎటువంటి డోకా లేదు. దీర్ఘరోగులకి సూచనాప్రాయంగా చెప్పేది చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే జన్మలో గురుడున్నా సరే, గురు గురుబలం ఉన్నా సరే ధనంకి ఖర్చు అయిపోతుంది. జాగ్రత్తగా చూడాలి, అజాగ్రత్త పనికిరాదు. ఎందుకంటే ఏకాదశ లాభస్థానంలో కూడా గ్రహాలు పంచగ్రహ కూటకం ఉంది, షష్టగ్రహ కూటమి మధ్యన ఏర్పడింది, పంచగ్రహ కూటమి ఏర్పడింది. దశములో రాజ్యంలో అన్ని గ్రహాలు ఉన్నాయన్నా సరే మనకు రాజ్యసుఖం ఉంది, తిరుగులేదు, ఏదో సాధిస్తాము అని అది ఓవర్ కాన్ఫిడెన్స్ వాటికి ఏంటంటే దాన్ని ఏంటంటే ఓవర్ కాన్ఫిడెన్స్. అటువంటిది మనకి అంత ధైర్యం చేయవలసిన ఇది లేదు, అలాగనే భయం పడాల్సిన పని కూడా లేదు. కాబట్టి గురుబలం బాగా ఉంది కాబట్టి ఆ గురుబలం వల్ల ఎటువంటి కార్యక్రమాలైనా మనం సాధించగలం. ముఖ్యంగా చెప్పుకోవచ్చేది ఏంటంటే నిరుద్యోగులకి అవకాశాలు, ఉపాధి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విదేశీ ప్రయత్నములు కలిసి వస్తాయి. ఏదేమైనా నమ్మకము వాళ్ళు ఎవరైనా నమ్మకదారులను మనం పెట్టుకున్నట్లయితే మోసపూరిత వ్యవహార శైలిలో చిక్కుకునే పరిస్థితి ఉంటుంది. దాటిని దాటుకొని వెళ్ళాలి. అది చాలా జాగ్రత్త అవసరం. ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. శుక్రవారం పూట అమ్మవారిని నివేదించండి, పూజించండి, అమ్మవారి కుంకుమ పూజ చేయండి. ఈ వృషభ రాశి వారికి మంచి జరుగుతుంది. మళ్ళీ మరి ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.